పార్టీ నాయకులను అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు కార్యకర్తలు మొత్తం పార్టీ కార్యకర్తలు అనేటువంటి సభ్యులందరికీ పేరుతో హృదయపూర్వక నమస్కారాలు చాలా విషయాలు కూడా మిత్రులందరూ మాట్లాడడం జరిగింది కొన్ని రకాలుగా ఆమె కొన్ని రకాలుగా మోసం చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా కృషి చెప్పుదా నిజంగా నిన్న అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల తాగినటువంటి మహిళలకు స్త్రీని మీద ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలంటే ఆ రోజు ఆర్మల్ నుంచి తెలియదా పద్దెనిమిది సంవత్సరాల తంటే మహిళలకు పదైదు వందల చెప్పు ఆంధ్ర ఇస్తా ఉంటారు దానికి తెలంగాణ అవ్వాలనుకున్నారా తర్వాత నాలుగు యాభై సంవత్సరాల తట ఎస్టి మైనార్టీలకి నాలుగు వేల చప్పులు పెన్షన్ ఇస్తా ఉన్నారు దానికి కర్ణాటక నమ్మాలని ఆర్మీ రైతులకు ప్రతి ఒక్కరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తా దానికి తమిళనాడు కొద్దిగా అనుకుంటున్నారా అంటే హార్మీలు ఇచ్చేటప్పుడు ఏ రాష్ట్రాన్ని నమ్మి పథకాలు ఇవ్వాలని మీరు హార్మీలు ఇచ్చేటప్పుడు నిర్ణయించుకొని హార్మీలు ఇచ్చారు అది ప్రజలకు వివరించారు నలభై సంవత్సరాల అనుభవం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అని అనుభవంతో ఇచ్చేటువంటి హామీలు లోకేష్ గారు ఏమో మాట్లాడుతూ మేము అన్ని ఏ పథకానికి ఎన్ని డబ్బులు అవుతాయి ఎంత ఆదాయం వస్తుంది ప్రజలకు ఏ రకంగా ఇవ్వచ్చు అప్పు చేయకుండా ఈ పథకాలన్నీ ఏ రకంగా ఇవ్వచ్చు మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని హామీలు ఇస్తున్నాము ఈ ఆర్డర్లు నెరవేర్చకుంటే మా కాళ్ళు పట్టుకొని అంటారు మరి పోలీసులు లేకుండా ఎస్కట్ లేకుండా ప్రజలలో పోతే కాలర్ పట్టుకుంటారో చుక్కా పట్టుకుంటారో ప్రజలు చూపిస్తారు కాబట్టి ఇన్ని రకాలుగా ఇంత దారుణంగా ప్రజలకు మోసం మనకు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు కూడా పెట్టడం జరిగింది బాబేశ్వర మోసం గ్యారెంటీ ఎందుకంటే వాళ్ళ బాంధకుడు ఇచ్చినారు ప్రోనక్ ఇచ్చినాను హామీ పత్రం ఇచ్చినారు సంతకం పెట్టిన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు సంతకంతో ఈ హామీలన్నీ ఇస్తున్నాము నెరవేర్చే బాధ్యత మాది తప్పకుండా నెరవేరుస్తాను అని మేము హామీ ఇస్తున్నామని హామీ పత్రం పెట్టి సంతకం పెట్టి ఇచ్చినారు అంటే ప్రజలు బాగా చంద్రబాబు నాయుడిని పత్రం ఇచ్చిన ఈసారి ఇచ్చి కూడా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆ పత్రం కాదు చొక్కాలు ఇప్పుకొని ఈ పని మీద రాసుకున్నా ఎవరో అందే పరిస్థితి ఉంటారు ఈరోజు మనకు మనమందరం కూడా ఆర్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకుంటున్నాం కానీ నూట నలభై మూడు ఆర్మీలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు నూట నలభై మూడు ఇచ్చి ఏమీ చేయలేదు మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇప్పుడు చూపిస్తాను దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళనిచ్చిన మొత్తం హామీలు అన్ని కూడా వస్తాయి నూట నలభై మూడు ఆర్మీల్ ఇచ్చిన అవన్నీ కూడా మనము ప్రజలలోకి తీసుకుపోవాలి ముఖ్యంగా ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి అనుకుంటున్నాను కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి మనకి ఎనిమిది నెలల్లోనే వస్తాయి మనకి ఎమ్మెల్యే ఎలక్షన్లకు మన మున్సిపాలిటీలు గెలుచుకుంటే ఇది నాంది అవుతారు ఆ మున్సిపాలిటీలో మనకు సంబంధించినటువంటి మన వ్యక్తి ఆ వార్డులో కార్పొరేటర్ ఉంటే మనం కార్పొరేషన్తో డిమాండ్ చేయడానికి ఉంటుంది అధికారుల దగ్గరకుంటుంది మున్సిపల్ మన కర్నూలు కార్పొరేషన్ గెలిపించుకోగలిగితే డెఫినెట్ గా ఆ పక్క ఎమ్మెల్యే మంత్రి చేయగలిగేదేం లేదు మన పనులే కార్పొరేషన్ మున్సిపాలిటీలో ఎక్కువ దొరకే అవకాశాలు కాబట్టి మనము మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి వాళ్ళు క్యాన్వాస్ పోతారు ఇప్పుడే పంపిస్తున్నాడు మనం అన్నిచ్చినము ఇది మంచి ప్రభుత్వము అని ప్రచారం చేయాలి కానీ పోవాలంటే తెలుగుదేశం నాయకులు భయపడుతుంటారు పోతే ఇంటికాడ పోతే పద్దెనిమిది సంవత్సరాల మహిళలు నా పదహైదు వందలు ఎప్పుడు ఇస్తుంటారు అడుగుతారని పోయిన సంవత్సరం అంతా కలిపి పద్దెనిమిది వేలు అయింది ఆ పద్దెనిమిది వేలు మూడు నెలలు ఐదు వేలు ఇరవై మూడు వేలు అడుగుతారు మూడు వేలు ఇస్తాం సంవత్సరం దాటిపోయింది ముప్పై ఆరు వేలు అయింది అది ఏమైంది అని అడుగుతారు అందులో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రమాణ పత్రంలో డేట్ కూడా ఇచ్చినారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుంచి ఈ పథకాలన్నీ అమలు చేస్తామంటారు జనరల్ ఎవరు డేట్లు ఇయ్యరు మేనిఫెస్టో ఈ మొబైల్ మేము డేట్లు కూడా ఇచ్చి ప్రోడక్ట్ చెప్పులు ఇచ్చినట్టు చెప్పులు ఇచ్చినట్టు ఇచ్చినా ఏమొక్కటి చేయలేదు కాబట్టి అడుగుతారు రైతుల దగ్గర పోతే రైతులు అడుగుతారు సంవత్సరం ఇరవై వేలు ఈ సంవత్సరం ఇరవై వేలు ఏలా ఏమైందండి అది భయపెడుతున్నారు ప్రోడక్ట్ ఇవన్నీ అడుగుతాను మూడు సిలిండర్లు ఐదు సిలిండర్లు అడుగుతారు కరెంటు చార్జీలు పెంచాలన్నారు కరెంటు చార్జీలు పెంచినారు మొన్న టీవీలో ఆమె తెలుగుదేశం వల్ల నాకు అడిగి పడేసింది నాకు ఐదు వందలు వందల అది కరెంటు డబ్బు మీ ప్రభుత్వం వచ్చాక పదిహేడు వందలు వస్తుంది ఇప్పుడు అవి అడుగుతారని భయపడుతున్నారు కాబట్టి మనం పబ్లిక్ బాగా తీసుకుపోతే అన్నాడు ఏమి ఎవరబా అప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్లలో కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడినటువంటి కార్పొరేటర్ ఇక్కడ ఓటు అడగాలన్న కూడా భయపడే పరిస్థితి ఉంటుంది అంటే రేపు కార్పొరేషన్ లో కార్పొరేటర్ గెలవాలంటే ఈ కార్యక్రమం మనకు ఒక వ్యక్తివాయుదం మీరు ఇచ్చిన ఆమె నిర్వహించలేదు కాబట్టి అడగండి అంటే అడగడం మొదలు పెడితే రెండు మూడు రోజులు ప్రచారం చేస్తారు తర్వాత ప్రచారం కూడా వాడుకుంటారు భయపడతారు కాబట్టి ఈరోజు క్యూఆర్ కోడ్ తీసుకొని మనం కనుక జనంలోకి పోతే ఇదే రేపు మనం కార్పొరేట్ ఎలక్షన్లలో గెలపడానికి పనిచేస్తారు అదే మనం ఉపయోగించుకొని ముందకు పోవాలి మీరు అందరూ కూడా చాలా వరకు రోజు పొద్దు సెల్లు చూసుకునే వాళ్ళే సెల్ ఆపరేట్ చేసే వాళ్ళే అందరు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే అందరికి సెల్ పరిజ్ఞానం ఉంది కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసుకోండి గూగుల్లో పోతే స్కానర్ వస్తుంది ఆ స్కానర్ లో దీన్ని స్కాన్ చేసుకుంటే మొత్తం చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి దాంట్లో వస్తాయి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా ఉంటుంది అది కూడా వస్తుంది కానీ దీన్ని జాగ్రత్తగా మనం ముందకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంత రెండోది ఏమంటే మనం ఈ కేసులు కేసులు అనేదో భయపెట్టాలి అని చూస్తుంటాం ఈరోజు ఇచ్చిన హామీల గురించి అడిగితే నాలక వర్తిస్తాను అంటాం ఇంకొకటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఈ హామీలు ఇవ్వలేకని అడిగితే వాళ్ళను వాళ్ళు తాటా తీస్తాను అనుకున్నాను తీస్తామనుకుంటున్నాను అంటే బదిలించాలి అనుకుంటున్నారా అంటే మీరు ఇచ్చిన హామీలు ప్రజల తరఫున అడిగితే తాట తీస్తాం తోలిస్తాం ఎందుకన్నా తేరగచ్చినకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఒక్క విషయం నన్ను గుర్తు చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు బెదిరించాలనుకుంటే బెదిరికా సోనియా గాంధీని చూస్తే భయపడి దేశంలో పెద్ద పెద్ద నాయకులే పరిస్థితులలో నలభై సంవత్సరాల వయసులో పార్టీ నుంచి ఎక్కడ బయటకు వచ్చి ఎంపీకి రాజీనామా చేసి నీకు ఎదురు తిరిగి సోనియా గాంధీకి ఎదురు తిరిగి పదహారు నెలలు జైలు బయటకు వచ్చిన తర్వాత పోరాటం చేసి పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి కలిసి ఉన్నటువంటి నాయకుల నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉండాలి నీ తాటాకు చప్పుల్లోకి ఎవ్వరే భయపడే వాళ్ళు ఒక వారం పది రోజులు జైల్లో వస్తావు అంతకంటే నువ్వు పీకేదే ఉంది ఆ మాత్రానికి భయపడే వాళ్ళే ఎవరిలో ఉంటారు తర్వాత అంటారు సినిమా ఈరోజు నేను కర్నూలు నియోజకవర్గం కావచ్చు కర్నూలు జిల్లాలో కూడా కావచ్చు వాళ్ళకు కూడా చెప్తాను రెండు సంవత్సరాల సినిమాని ఈ రెండు సంవత్సరాలలో మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైతే ఎగిరేగి పడి మా వాళ్ళ మీద కేసులు కానీ ఏదైనా ఇబ్బందులు పెట్టాలని చూసే వాళ్ళందరికీ రెండు సంవత్సరాల తర్వాత డబల్ సినిమా కనపడాలనేది కూడా గుర్తుపెట్టుకోవాలి ఎవరు వాళ్ళు వదిలిపెట్టం ఇంతకుముందు పాపం లేదు కానీ మా వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళ మాత్రం విచ్చ ప్రసక్తే ఉండదు అవన్నీ కూడా ఏర్లు పెడుతున్నారో గుర్తుపెట్టుకోండి రెండు సంవత్సరాల తర్వాత తీసుకునే తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అది కూడా తెలుగుదేశం వాళ్ళకి చెప్తాను మర్యాదగా రాజకీయం రాజకీయంగా చూస్తే పద్ధతి కట్టాలి రాజకీయాన్ని రాజకీయంగా కాకుండా దౌర్జన్యంగా చేయాలనుకుంటే ఇక్కడ ఎవరు చేతిలో పూసుకొని ఉండరు దానికి ఎదురు తిరిగేదానికి సిద్ధంగా ఉన్నా మా కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు కార్యకర్తలు ఇబ్బంది పడుతుంటే ఇంట్లో కూర్చుండే రకాలు కాదు అవసరమైతే అర్ధరాత్రి సరే పోలీస్ స్టేషన్ కన్నా ఎక్కడికైనా వెళ్ళి కాపాడుకుంటామనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నారు మీరు ఏదో నిర్చిపడాకంటే కూడా చెప్తాను కాబట్టి భయపడాల్సిన ఎవరు ఇక్కడ భయపడాల్సి పని లేదు అర్ధరాత్రి మీ దగ్గరకు వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరిని కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మేమే చూసుకునే పరిస్థితి ఉంటుంది ఆ విషయం మీకు అందరు కూడా తెలుసుకోవాలంటే కావాలంటే ముఖ్యంగా కర్నూలులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరికి భయపడే రకాలు కూడా కాదు నాకు కూడా తెలుసు మీ అందరూ భయపడేటప్పుడు కర్నూలు ఇంత ఉత్సాహంగా ముందరు టీజీ వెంకటేష్ తో కొట్లాడినాము ఆ వాయిన మీదనే ఎమ్మెల్యే గెలిచినాం తర్వాత కేఈవర్లతో కొట్లాడినాం వీడికి వచ్చినాక విజయభాస్కర్ డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే పోటీ చేసి వాయిన మీద మూడు సార్లు పోటీ చేసి వాయినతో పోరాడినాం అట్లా అందరితో కొట్లాడి కొట్లాడి ఈ స్థాయికి వచ్చిన తప్ప ఎక్కడ స్థాయి తగ్గలేదని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తా కాబట్టి మనమైతే మళ్ళా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఆ ఇండికేషన్స్ కూడా స్పష్టంగా కనపడుతున్నాయి ప్రజలలో పోలీసులు ఆఫీసర్లే చెప్తున్నారు వీళ్ళ సినిమా అయిపోయిందన్నాక మళ్ళా మీరే వస్తున్నారు మళ్ళా మీ గవర్నమెంట్ వస్తుందని అధికారులు అప్పుడే సర్దుకుంటున్నారు వాళ్ళే చెప్తుంటారు అమరావతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పుడతాది కర్నూలులో కొండాడి గుజు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా దాన్ని ఎవ్వరూ ఆపలేరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్తూనే ఉంటారు పోయిన మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో ఒక రెండు సంవత్సరాలు కరోనా వచ్చిపోయింది మూడు సంవత్సరాలు ఈ పథకాలు ప్రజల గురించి ఆలోచించి కార్యకర్తలను కొద్దిగా విస్మరించడం జరిగింది రేపు ఎలక్షన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా కార్యకర్తలకే అన్ని రకాలుగా ఉపయోగపడతాం ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా కార్యకర్తలందరినీ కూడా బలోపేతం చేస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అలాగే కర్నూలులో కూడా డెఫినెట్గా రేఫ్ గవర్నమెంట్ వస్తే మన కార్యకర్తలు అందరు కూడా అన్ని రకాలుగా చూ చూసుకుంటాం అందరినీ కూడా రాజకీయంగా పైకి తీసుకొని వస్తాం ఆర్థికంగా బలపడేదానికి మీకు అన్ని రకాలుగా సహకరిస్తాం కాబట్టి మనకు ఒక రెండు సంవత్సరాలు పోతే మళ్ళీ మంచి రోజులు అనేటివి మన కండ్ల ముందర కనపడుతూనే ఉంటాయి కాబట్టి దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సి వారు రెండవది మనకు వార్డులో ఇప్పుడు బిఎల్ఓలు వస్తారు వాటిలో ఓటర్లు వెరిఫికేషన్ జరుగుతారు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు మన బూత్ ఏజెంట్ ఉండాలి బూత్ ఏజెంట్ ఉండాలంటే మనం అఫీషియల్గా అపాయింట్ చేసి కలెక్టర్కి లిస్ట్ ఇవ్వాలి ఒక్కొక్క కు ఒక ఏజెంట్ను లిస్ట్ ఇవ్వాలి ఆ లిస్టు మీరందరూ ఒక్కొక్క బూత్కు ఆ బూత్లో సభ్యుడైనటువంటి వాడిని ఓటర్ అయి ఉండాలి ఆ బూత్లో ఉన్నటువంటి వాళ్ళను ఒకరిని చదువుకొని యాక్టివ్గా ఉండి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళను లేదా ఎవరినంటే వాళ్ళని పెట్టకుండా ఇంట్రెస్ట్ ఉండి తిరిగే వాళ్ళను బూత్కొకర్ని సెలెక్ట్ చేసి వాళ్ళ ఫోటో వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ సెల్ నెంబరు అన్నీ కూడా వాళ్ళ ఫోటో ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు వస్తుంది ఐడెంటిటీ కార్డు వచ్చినప్పుడు బిఎల్ వాళ్ళతో పాటు వాళ్ళు కూడా పోయి ఓటర్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు రేపు మున్సిపల్ ఎలక్షన్లో కూడా అది మనకు ఉపయోగపడతారు ఎందుకంటే వాళ్ళు మన అధికారంలో ఉన్నారని మనకేసే ఓట్లను కొన్ని తీసేసి లేని ఓట్లను ఎక్కించుకునేదానికి ప్రయత్నం చేస్తారు బీల్ ద్వారా మన ఏజెంట్ అనేవాడు వాళ్ళతో పాటు ఉంటే మన ఓట్లు పోకుండా ఉంటాయి వాళ్ళు దొంగ ఓట్లు చేర్పించుకోకుండా మన వాడు అడ్డుకోలేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ మీ వాటిలో ఒక్కొక్కరి వాటిలో ఎన్ని ఉండే బూత్లు బూత్కొకరు బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళను సెలెక్ట్ చేసి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి రేపు మున్సిపల్ ఎలక్షన్లకు మనకి పండుగస్తారు అంత అయిపోయినాక అన్న మా వాటిలో యాభై ఓట్లు ఎగిరిపోయినాయి మా ఇంటి పక్కన వాళ్ళ పోయినాయి మా మామగారు పోయినాయి మా అత్తగారు పోయినాయి అంటే ఏం ఉపయోగం ఉండదు కాబట్టి ఇప్పుడే మనం జాగ్రత్త పడితే వాటిలో మన వాళ్ళ వాటిలో ఓట్లు పోకుండా చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ అంత ఒక్కొక్క వాటిలో ఎనిమిది పది బూతులు మ్యాక్సిమం ఉంటాయి పది పేర్లు ఆ వాటిలో మన వాళ్ళు ఉన్నటువంటి నాయకులు అందరు కూర్చొని ఎవరు బాగుంటారు ఏ వాటిలో ఎవరు ఉన్నారు ఎవరు యాక్టివ్గా ఉంటారు ఎవరు బాగుంటారు అనేది దీంట్లో లేకుండా యాక్టివ్గా ఉండే వాళ్ళని చూసుకొని అందరినీ కూడా సెలెక్ట్ చేయాలని కూడా అందరికీ చెప్తాను ప్రతి వార్డు ఇప్పుడు ప్రతి వార్డు ఓటర్ లిస్ట్ ఇస్తాం తర్వాత బూత్ నంబర్లు అవి బూత్ లిస్ట్ కూడా ఇస్తాం వాళ్ళలో మీరు వెరిఫికేషన్ చేసుకొని అందరు కూర్చొని మీరు అందరు కూడా ఆ పని చాలా ఇంపార్టెంట్ వార్డు వైజు చేయాలని కూడా మీకు అందరికీ మనం చేస్తాను అందరినీ కూర్చోబెట్టుకోండి ఇదే మనము వాటిలో ఉన్నటువంటి ముఖ్యమైన వాళ్ళందరూ కూర్చొని చేయండి ఒక్కొక్కరు ఒక్కొక్క బూతులు ఉంటారు ఒక్కొక్క చోట అంటారు కాబట్టి ఆ ఏరియాని బట్టి సెలెక్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి మనం పెట్టేటువంటి బూత్ ఏజెంట్ ఆ బూత్లో ఓటర్ ఉండాలి ఓటర్ కాని వ్యక్తిని మనం ఏజెంట్ పెడితే కలెక్టర్ ఆఫీస్లో రిజెక్ట్ చేస్తారు కాబట్టి మీరు సెలెక్ట్ చేసేవాడు ఆ బూత్లో ఏ ఓటర్ ఎండాలనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఇది చాలా ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్లు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా ముఖ్యమైనటువంటి విషయం దీన్ని గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా ముందరు తీసుకుపోవాలని ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా సవాళ్ళు ఉంటాయి చాలా కార్యక్రమాలు ఉంటాయి ఇప్పటికే మనము దాదాపు అన్ని కార్యక్రమాలు కూడా కరడంలో మీ అందరి ఉత్సాహంతో మీ అందరి సహకారంతో బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయి దానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా అందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్కరుగా తీసుకొని ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేసినారు కాబట్టి మన జిల్లా రాష్ట్ర ఇప్పుడు ఉండేటువంటి స్టేట్లో అన్ని జిల్లాల కంటే మన జిల్లా కమిటీ లేయడంలో కానీ మిగతా విషయాలలో కానీ ముందుండేందుకు దాని అంతటి మీ కారణము మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం కాబట్టి ఇవన్నీ మనం ముందరు తీసుకుపోయే రకంగా ఏర్పాటు చేయాలి ఉన్నాయి